సామూహిక అనఘాదేవి వ్రతాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ఆవరణలోని శివపార్వతుల కళ్యాణ మండపంపై అనఘాదేవి సహిత దత్తాత్రేయ చిత్రపటాన్ని ఆసీనులను చేసి బహుళాష్టమి పురస్కరించుకొని ఘనంగా సామూహిక అనఘాదేవి వ్రతాలు నిర్వహించుకున్నారు. వ్రతంలో పెద్ద సంఖ్యలో భక్తులు సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ వ్రతం చేసుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని వేద పండితులు వేణుగోపాల్ శర్మ తెలిపారు.
మూడు సార్లు దింపండి, దింపి అక్కడ వేయండి. కార్తవీర్య భార్గవేంద్ర అనగా లక్ష్మి దదాతి. నీళ్లు చుట్టండి, స్వామివారికి ఉంచండి. మీరు కళ్ళక ఆ యొక్క రక్షలు మీరు మూడు రోజులు మీ చేతి ఉంచుకొని ఆ పాదకాలు ఇటు పెట్టండి. మధ్యలో పెడితే అందరికీ దండం పెట్టచ్చు. ఆ పాదకాలు తీసి మధ్యలో పండ్లు తీసి శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామి వారి దివ్యాసంతో వారి ఆజ్ఞతో శ్రీ అనఘావ్రతం మనము ఈరోజు ఈ ధర్మపురి ప్రాంతంలో హరిహర క్షేత్రం మధ్యలో ఈ యొక్క వ్రతాన్ని గోదావరి పవిత్ర మహాతీరంలో నదీ తీరంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఇది అఘము అంటే పాపము, అనఘం అంటే పాపరహితము. మనము ఈ వ్రతం ఆచరించడం వల్ల మన పాపాలన్నీ సంహరించబడి మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చు. ఈ దత్తస్వామి వ్రతం వల్ల అనేకమైన విశేషమైన ఫలితం వస్తుంది. తర్వాత అతి సులభతరమైనది, సులభ సాధ్యమైనది, ప్రతి ఒక్కరు ఆచరించడానికి చాలా సులభతరంగా ఈ యొక్క వ్రతాన్ని మనం ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని వాళ్ళ అందరికీ మంచి ఆ గురువు అనుగ్రహం ఉండాలని చెప్పేసి ఆ దత్తస్వామి సన్నిధానంలో చేసుకున్నాం కాబట్టి అనంతమైన ఫలితం ఉండాలని చెప్పేసి వాళ్ళందరూ కోరికలు నెరవేరాలని చెప్పేసి ఇంతటితో ముగిస్తున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
సామూహికంగా అనగా అష్టమి వ్రతం చేసుకున్నాము. అనఘాష్టమి అంటే అనగా అష్టమి రోజు చేసుకోకున్నా కానీ అనగా వ్రతము అని కూడా వట్టి రోజు చేసుకుంటే దీనిని అనగా వ్రతము కూడా అని అంటారు. ఇది చేసుకున్నందుకు అందరూ సుఖ సంతోషాలతోటి సౌభాగ్యాలతోటి ఉండాలని అందరము కలిసి చేసుకున్నాము. కథ విన్న వారికి ఏడు జన్మల పుణ్యఫలము దక్కుతుందట. మనిషి జన్మ అనేది ఏడు జన్మలు ఎత్తుతారట. ఏడు జన్మలు ఎత్తిన పుణ్యఫలము దీనికి దక్కుతుంది కథ విన్నా చేసుకున్నా కానీ. అందుకే అందరం కలిసి సామూహికంగా వ్రత వ్రతము సక్రమంగా చేసుకున్నాము.